హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను పూర్ణాలు చేస్తున్నాను. దానికి గ్లాస్ పప్పు తీసుకున్నాను, మినపగుండ్లు పప్పు, 2 గ్లాసులు బియ్యము, ఒక గ్లాస్ వేసాను, ఇంకో గ్లాస్ వేస్తున్నాను. ఒక 5 గంటలు శుభ్రంగా వేసుకొని గిన్నెలో శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసుకొని ప్లేట్ పెట్టుకొని ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. 5 గంటలు నానబెట్టుకుంటే చక్కగా సరిపోయిద్ది, బాగా నానిపోతాయి. నేనైతే నానబెట్టేసుకున్నాను. అదిగో చూసారా, నానియ్యి నేను గ్రైండర్కి వేస్తున్నాను. చక్కగా 5 గంటలు 6 గంటలు నానియ్యి నేను గ్రైండర్ వేస్తున్నాను. ఇదిగో గ్రైండర్ వేసి ఈ పిండి నలిగేలోపు మనం ఒక గ్లాసు పచ్చెనగపప్పు, ముప్పావు గ్లాసు బెల్లము, ఈ రెండు కొలతలు నేను అదైతే చూపించలేకపోయాను నేను మీకు. ఒక గ్లాస్ పచ్చెనగపప్పు కుక్కర్లో పెట్టుకొని ఒక 4-3 విజిల్స్ రానిచ్చి అందులో ఏమన్నా నీరుంటే తీసేసి ఆ పప్పులో, ఉడికిన పప్పులో తరిగిన బెల్లం వేసుకొని పొయ్యి మీద పెట్టి గెరిటతో తిప్పుతూ ఉంటే చక్కగా ఉడికిపోయి గట్టిగా వచ్చేసిద్ది పప్పు బెల్లము. అది నేను మీకు చూపించలేకపోయాను, నేను చేసి పెట్టేసుకున్నాను ముందే. ఈ పప్పు నలిగేలోపు మనం అది చేసుకోవచ్చు. ఇదిగో పప్పు నలిగిపోయింది చూసారా, మెత్తగా నలిగిపోయింది. నేను తీస్తున్నాను, గిన్నెలోకి తీస్తున్నాను. తీసుకుని చక్కగా ఒక గంట అరగంట పక్కన పెట్టుకుంటే కొంచెం మనం తీయగానే వేసేదానికన్నా ఒక అరగంట పక్కన పెట్టుకొని ఉంటే పిండి బాగుంటుంది. మనం వేస్తానికి పూర్ణంలో అది చక్కగా పిండి మంచిగా వస్తుంది, బాగుంటుంది, గట్టిగా లేకుండా క్రిస్పీగా వస్తుంది. నేనైతే ఒక అరగంట పక్కన పెట్టుకొని చేస్తున్నాను. అదిగో పిండి, బెల్లము, పచ్చెనగపప్పు అది ఉడకబెట్టుకున్నది పిండి చేస్తున్నాను నేను. ఉండలు అట్లా చుట్టుకుని చక్కగా ప్లేట్లో పక్కన పెట్టుకుని వేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది. చక్కగా ఉండలన్నీ అయిపోయినాయి, చేసేసాను. నూనెలో వేస్తున్నాను. తీసి మనం చెయ్యి తడి చేసుకుని చక్కగా వేసుకుంటే గుండ్రంగా వస్తాయి. ఉప్పు కలుపుతున్నాను, ఎంత సాల్ట్ తక్కువే వేసుకుంటే బాగుంటుంది. కలిపాను. ఈలోపు నూనె పొయ్యి మీద పెట్టుకుంటే హీట్ అవుతూ ఉంటుంది మనకి. చూసారా, నేను ముందే పెట్టేసుకున్నాను. పొయ్యి మీద నూనె వేస్తున్నాను. చక్కగా చేతి తడి పెట్టుకుని తడి అట్ట ఉండలు వేసుకుని చెయ్యి ఒక్కొక్క దానికి తడి వేసుకుంటా వేస్తే చక్కగా గుండ్రంగా వస్తాయి మనకి. ఎక్కడ పగులు లోపల వేసినాక పగలకుండా ఉంటాయి. పగిలినాయి అంటే నూనె అంతా ఇదైపోతుంది. ఇట్లా చక్కగా ఉంటాయి. మనం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకుంటే నూనె నీట్గా ఉంటుంది, దాంట్లో పగిలి గలీజ్ అవ్వకుండా ఉంటుంది.
వేసాను. నేనైతే 4 వేస్తున్నాను. నూనెకి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవచ్చు. నేను పెద్ద పెద్దవి వేస్తున్నాను. చక్కగా అట్లా వేసుకుని కొంచెం కాలినాక వేరే సైడ్కి తిప్పుకుంటే బాగుంటుంది. చక్కగా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి. వేడివేడిగా తింటే బాగుంటాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇగో కాలినవి చక్కగా మంచి రంగు వచ్చేదాకా కాలి తీసుకుంటే బాగుంటాయి. వేడి వేడిగా తింటే బాగుంటుంది. చూసారా, సిమ్లో మీడియంగా పెట్టుకుంటే చక్కగా కాలిపోయినాయి. తీసేస్తున్నాను. చూసారా, చక్కగా వచ్చేసినాయి. ఒక్కటి కూడా దాంట్లో ఏమీ ఇది అవ్వలేదు, పగిలిపోలేదు. చక్కగా వచ్చేసినాయి. అయిపోయింది, వేసేసాను. అయిపోయింది, రెడీ అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేసి చక్కగా నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలి అని నేను కోరుకుంటున్నాను. బాయ్.